కూటమి ప్రభుత్వం తాలూకు పెద్దలు స్పందిస్తారనమాట మెల్లిగా, తీరిగ్గా. మాననీయ ముఖ్య సారీ ఉప ముఖ్యమంత్రి గారు స్పందించారు కాసేపటి క్రితం కురుపాం గురుకులంలో. ఇప్పుడు మామూలు వ్యక్తులమైన మనకి ఈ సమాచారం దాదాపుగా ఇరవై నాలుగు గంటల క్రితమే తెలిస్తే వీరికి స్పందించడానికి ఇరవై నాలుగు గంటలు పడుతుంది. అంటే విషయం తెలిసిన తర్వాత కూడా. అంటే వీటి తాలూకు వ్యవస్థల తాలూకు నిఘా వ్యవస్థలు, లేదంటే వీళ్ళ పిఆర్ఓలు, లేకపోతే వీళ్ళ పిఏలు, ఈ వ్యవస్థ ఇదంతా మరి ఎందుకు పనిచేస్తుందో తెలియదు నాకు. అంటే ఎందుకు ఇలా పనిచేస్తుందో అని ఆయన స్పందన చూశారు. విద్యార్థినులు అనారోగ్యానికి గురైన విషయం తనని బాధించిందని ఓ ప్రకటనలో తెలిపారట. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం గురుకుల విద్యార్థినులలో పచ్చకామెర్ల వ్యాప్తిపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆరా తీశారట. ఏంటో ఆరా తీసేది? జిల్లా అధికారులు వైద్యుల్ని అడిగి స్థానిక పరిస్థితులు తెలుసుకున్నారట. ఏమని చెప్పారు బాబు వారు? మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. దీనికి ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్పందించారు కదా, దాని గురించి ఈ దినంలో ఒక వార్త లేదు, ఫైన్ వేయాల్సిన అవసరమే లేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి స్పందన ఖచ్చితంగా ఘాటుగానే ఉంటుంది. మా ప్రభుత్వంలో అయితే అలా ఉండేది కాదు కదా, మేము స్థాపించినటువంటి నాడు నేడుని నాశనం చేశారు మీ సుపుత్రుడు నారా లోకేష్ చేపట్టిన తర్వాత విద్యాశాఖని. అలానే ప్రతి చోట మేము ఆర్ఓ ప్లాంట్ పెడితే వాటిని పట్టించుకునే నాథుడు లేడు. కురుపాంలో కురుపాంలో రెండు నెలలైంది ఆర్ఓ ప్లాంట్ పాడైపోయి అన్నారు ఆయన. నిజమే కదా, మినిమమ్స్ అంటే మినిమం సెన్స్ ఉండదా? ఇప్పుడు ఇలాంటి సంఘటనలు చూసినప్పుడే కదా ప్రభుత్వ పాఠశాలలకు కానీ హాస్టల్స్ కానీ పిల్లల్ని పంపించాలంటే భయపడేది. ఎంత బాధగా ఉంటుంది. ఇప్పుడు మనలో చాలామంది తల్లిదండ్రులు ఉంటారు, తల్లిదండ్రులు కాబోయే వాళ్ళు ఉంటారు. వారి పిల్లలకి కనీసం ఒక మంచినీరు కూడా లేనటువంటి, ఇవ్వలేనటువంటి ప్రభుత్వ పాఠశాలల్లో ఎందుకు చదవాలనిపిస్తారు? అందుకే అప్పో సొప్పో చేసి ప్రైవేట్ స్కూల్స్కి వేస్తారు. పోనీ ప్రైవేట్ స్కూల్స్లో అన్నా సరిగ్గా ఏడ్చిందా అంటే అక్కడ సూసైడ్స్ జరుగుతున్నాయి. మరి ఇది ఒక మంచి ప్రభుత్వం తాలూకు లక్షణంగా ఎలా చెప్తారు? ఒక తండ్రి హృదయంతో ఆలోచించే వాళ్ళకి అర్థమవుతుంది. ఊరికినే గత ప్రభుత్వంలో అప్పుడు కూడా జరిగాయి కదా, ఇప్పుడు కూడా జరిగాయి కదా అని పీపీ డోలు వాయిస్తారు చూసారా, వాళ్ళ దవడ బగలగొట్టాలి. ఎందుకంటే అప్పుడు మాట్లాడలేదు కాబట్టి ఇప్పుడు కూడా నోరు మూసుకొని ఉండాలి అని ఎవరైనా చెప్పేటట్లయితే వారికి అసలు అర్హతే లేదు ఏ విషయం మీదైనా కామెంట్ కానీ మరొకటి కానీ చేయటానికి. అరే ఇంతమందికి ఒక్కసారి పచ్చకామర్లు అంటే జాండీస్ ఇదేమి మరీ అంత తీవ్రమైన జబ్బేం కాదు, మనం ప్రాణాలు కాపాడలేనంత జబ్బేమి కాదు. వెంటనే మనకి ఇప్పుడు జాండీస్కి ఒకటే రీజను, కలుషిత ఆహారం, నీరు. దానికి లక్షణాలు సింపుల్, ఆకలి వేయదు, అలానే మలమూత్రాదులు కలర్ మారతాయి. అలానే కొన్ని రోజుల పాటు రాదు, శరీరం అంతా తెల్లబడుతూ ఉంటుంది, నోరు దుర్వాసన వస్తుంది. ఇలాంటిది ఎందుకు గమనించలేకపోయారు? ఫైన్, అక్కడ వాళ్ళు ఎవరూ ఉండలేదు అనుకుందాము. ఇంటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇలా గమనించామని చెప్పడం ఏంటి? తప్పించుకునే పనే కదా. దాని మీద ఇప్పుడు కొలీగ్స్ని అడిగాము, ఎవరు స్పందించాలండి ఇది? గిరిజన శాఖ మంత్రి గారా, విద్యాశాఖ మంత్రి గారా, ఆరోగ్య శాఖ మంత్రి గారా అని. వాళ్ళు ఎవరు ఏమి మాట్లాడలేదు అంటే మాట్లాడతారు, విషయం పెద్దదవుతుంది కాబట్టి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి స్పందన తర్వాత దాని మీద ఖచ్చితంగా ఫోకస్ పెట్టాల్సిందే. ఎందుకంటే పట్టించుకోకుండా ఉంటే ఇంకా పట్టించుకోవట్లేదని యాగి చేస్తారని భయం. పట్టించుకోగలిగిన స్థితిలో ఉండి పట్టించుకోకుండా ఇప్పుడు స్పందించే ప్రయోజనం ఏంటి? మెరుగైన చికిత్స అందించాలని ఆదేశించారు. ఏంటి నువ్వు ఆదేశించకపోతే వాళ్ళు వదిలేసి తిరుగుతారా? త్వరలో కురుపాంలో పర్యటించనున్నట్లు చెప్పారట. ఎవరు? ఓ ప్రకటనలో తెలిపిన ఆయన. ఎవరు ఆ ప్రకటన? ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. చంద్రబాబు గారు ఒక నివేదిక అడుగుతారు. నాకు ఈ నివేదికలు అడిగే ఇదేంటో నాకు అర్థం కాదు. ఏమవుతుంది, ఏంటి ఇలా ఇది ఇలా ఎందుకు జరిగింది, ఆ చివాట్లు పెట్టారని రాపించండి. ఈ నివేదిక అడిగాము, ఏం చేస్తారు నివేదికలు? వాటర్ సరిగా లేదు, ఎక్కడో తాగారు, మంచినీళ్ళు కాదు అవి, అందుకని చనిపోయారు, అధికారుల నిర్లక్ష్యం అని తెలుస్తారు, అంతే కదా. ఎందుకు బాధ్యత తీసుకోరు ఎవరు, మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ? ప్రతిపక్షం యాగీ చేస్తే, ప్రతిపక్షాలు ఉన్నది రాజకీయాలు చేయటానికే, అంతేగాని స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు కాదు కదా వాళ్ళు చేసేది. మరి మన దగ్గర నుంచి సంసిద్ధత ఎక్కడ? మనం ఎంతసేపు దుష్ప్రచారం చేస్తున్నారు మా ప్రభుత్వం మీద, ఆ ప్రభుత్వం మళ్ళీ రాకూడదు, దీని మీద దృష్టి పెడితే. అంటే చిన్న పిల్లలు, ఇప్పుడు మన పిల్లల్నే తీసుకుంటే మనము ఏదైనా అవుతుందేమో అనుకుంటూనే ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటాము. బయట ఏదైనా జ్వరాలు వచ్చినాయంటే ఇంట్లో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, ఆలౌట్లు పెడతాం, మంచినీళ్ళు కాచి చల్లార్చి తాగిద్దామని చూస్తాం. అలాంటిది మనం చదువుకోవడానికి పంపించిన చోట ఇలా జరిగితే ఎలా? అంటే దీని మీద స్పందించకూడదు. ఎందుకు? అంతే, అది వాళ్ళ కర్మకు వదిలేసేయాలన్నమాట. ఏదో ఒక నివేదిక వస్తుంది, దాని మీద అప్పుడు మాట్లాడచ్చు. ఇలాంటిదే ఒక శిశువు అనంతపురంలో ఒక పాప ఒక పాప తిండి అదే ఆహారం లేదని చెప్పి చనిపోయింది అంటున్నారు. మరి దాని మీద ఎప్పుడు స్పందిస్తారు? ఆ ప్రచారాన్ని ఎవరు నమ్మొద్దు, ఇలా హెడ్డింగ్లు పెడితే ఎట్లా? అది నిజమా కాదా? అనంతపురం దగ్గర అంటే దాని మీద మళ్ళీ ఇంకొకటి, సోషల్ మీడియాలో వచ్చే వార్తలను నమ్మొద్దు అని చెప్పుకోవడం మనకి చాలా ఈజీ, కానీ నిజమా అది?
కాదా అని ఎవరు చెప్తారు? ప్రభుత్వం వెంట వెంటనే స్పందిస్తూ ఉంటే అసలు ఇంకొకరు విమర్శించాల్సిన అవసరం ఏముంది? సరే, ఎంత చేసినా విమర్శిస్తుంటారు అనడానికి ఇలాంటి సంఘటనల్లో ఖచ్చితంగా విమర్శలకి చోటు ఉందని కాదు. మీరు ఇద్దరు బిడ్డలు చనిపోయిన తర్వాత కూడా అక్కడ ఎవరూ చనిపోలేదని ఎలా అంటారు? ఇద్దరు విద్యార్థులు కొద్ది రోజులుగా అనారోగ్యంలో ఇద్దరు విద్యార్థులు వేరువేరు రోజుల్లో ఇంటి దగ్గర ఒకరు ఆసుపత్రిలో మృతి చెందినట్లు పవన్ కళ్యాణ్ వివరించారట. ఆయన వివరించేది ఏంటి? నిన్న ఎప్పుడో అందరికీ తెలిసిపోయిన విషయాన్ని ఈయన ఆవేదన చెందటం ఏంటి? అంటే ఏంటి, మేము స్పందిస్తున్నాం, ఖచ్చితంగా స్పందిస్తున్నాం అని చెప్పడానికి. ఇది మాత్రం కరెక్ట్ కాదు.